అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ 1. అదో పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఐసీయూ. ఐసీయూలో ఓ వ్యక్తికి ట్రీట్మెంట్ జరుగుతోంది. ఒంటి నిండా గాయాలతో రక్తసిక్తమైన దేహంతో ఉన్నాడతను. డాక్టర్లు హడావుడి పడుతూ సిజర్, నైఫ్ ఇలా ఒక్కోటి అడుగుతుంటే నర్సులు కంగారుగా వాటిని అందిస్తున్నారు. ఓవైపు గాయాలు ఒకరు శుభ్రం చేస్తుంటే ఇంకొకరు ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. పల్స్ ఆక్సిమీటరు, బీపీ మానిటర్ ఇలా ఒక్కోటి కనెక్ట్ చేశారు. తగిలిన గాయాలకి స్టిచ్చెస్ వేయాల్సి రావడంతో ముందుగా లైట్గా మత్తు ఇంజెక్షన్ వేశారు. తర్వాత గాయాలకు కుట్లు వేశారు. Multiple fractures and multiple stitches and మెయిన్గా హెడ్ ఇంజరీ అయ్యింది. దాంతో అతని కండిషన్ ఇంకాస్త క్రిటికల్గా మారింది. అతనికి ఏదన్నా జరిగితే బయటే డోర్ వద్ద నిలబడి ఐసీయూ లోపలికి చూస్తున్న మైరా తమని చంపేసినా చంపేస్తుందన్న విషయం అక్కడున్న డాక్టర్స్ అందరికీ తెలుసు. Because he is her fiancé. ఇన్నేళ్లలో ఎవరినీ ఇష్టపడని, ముఖ్యంగా మగవారంటే నచ్చని the daring and dynamic lady emperor. వైద్యాన్ని అందరికీ అందుబాటులో ఉంచాలన్న తాతగారి అభిష్టానికి తగినట్లుగా ఏర్పాటు చేయబడ్డ జీవనధర హాస్పిటల్స్ ఎండి సూర్యకాంత్ గారి ఏకైక వారసురాలు. తండ్రి చనిపోయాక బిజినెస్ పగ్గాలు చేపట్టి దాని కీర్తి దశ దిశలా వ్యాపింపజేస్తున్న ఓ యువ వ్యాపారవేత్త. ఆమె తెలివి అమోఘం, ఆమె ఓ అద్భుతం, ఆమె ఓ సంచలనం. ఇలా ఎన్నో క్వాలిటీస్ ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇప్పుడు ఈ హాస్పిటల్ బెడ్పై ఉన్నది మాత్రం ఆమె ఫియాన్సే సుప్రీత్ అని అందరికీ తెలుసు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన హాస్పిటల్ వార్షికోత్సవంలో అతన్ని ఈ ప్రపంచానికి తనకి కాబోయే భర్త అని తానే పరిచయం చేసింది. అందుకే అతని గురించి అందరికీ తెలిసింది. అయితే అతనేం చేస్తుంటాడో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఇంతకు ముందు ఏం చేసేవాడో కూడా ఎవరికీ తెలీదు. ఇప్పుడు మాత్రం ఇలా చావు బతుకుల మధ్య హాస్పిటల్ బెడ్పై ఉన్నాడు. 2 గంటల తర్వాత పల్స్ కాస్త నార్మల్ అవడంతో ఊపిరి పీల్చుకున్నారు డాక్టర్లు. అదే విషయాన్ని మైరాకి చెప్పడానికి బయటికి వచ్చాడు ఓ డాక్టర్. డోర్ తీయడానికి డాక్టర్ అటుగా రావడం గమనించిన మైరా కాస్త పక్కకు తప్పుకుంది.
తలుపు తెరుచుకుని బయటికి వచ్చిన డాక్టర్, మేడం బ్లడ్ చాలా పోయింది, ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా అయ్యింది, ముఖ్యంగా హెడ్ ఇంజ్యూరీ. దాంతో అతని మెంటల్ కండిషన్ ఎలా ఉంటుందో అన్నది తను స్పృహలోకి వస్తే కానీ చెప్పలేం. అండ్ చాలా ఫ్రాక్చర్స్, చాలా స్టిచెస్ కూడా ఉన్నాయి అంటూ సుప్రీత్ హెల్త్ కండిషన్ గురించి మైరాకి అప్పచెప్తున్నట్లుగా చెప్తున్న డాక్టర్ని చూసి, అతని సిచ్యువేషన్ ఎలా ఉంది అది చెప్పండి, is he out of danger అంటూ సూటిగా ప్రశ్నించింది మైరా. మేడం అంటే మరీ నీళ్లు నెమలాడు డాక్టర్. చెప్పండి డాక్టర్, is everything okay? ఏదైనా మీరు భయపడకుండా చెప్పొచ్చు నాతో. అంటే మేడం హెడ్ ఇంజరీ అయ్యింది కదా, లోపలి నరాలు చిట్లాయి అండ్ ఇన్నర్ బ్లీడింగ్ కూడా అయ్యింది ఎక్కువే. నేను అడిగింది ప్రెజెంట్ అతని సిచ్యువేషన్. చెప్పిందే ఎన్నిసార్లు చెప్తారు డాక్టర్? సీరియస్గా అంది మైరా. ఆమె కోపాన్ని చూడగానే కంగారు పడిన డాక్టర్, స్పృహలోకి వస్తే గాని ఏ విషయం చెప్పలేం మేడం, భయం భయంగా సమాధానం చెప్పాడు డాక్టర్. స్పృహలోకి రావడానికి ఎంత సమయం పడుతుంది డాక్టర్ అంటూ ప్రశ్నించింది Myra. Maybe 1 or 2 days madam బదులిచ్చాడు doctor. Exact time చెప్పలేరా మీరు? మీరు అసలు డాక్టరేనా? కరెక్ట్గానే చదువుకున్నారా? ఏది కరెక్ట్గా చెప్పలేరా? ఇలా అయితే ఎలా మరి? నాకే ఇలా ఉంటే ఇంకా మిగతా పేషెంట్ల విషయంలో మీరెలా ఉంటారో అర్థమవుతుంది. ఇలాంటి నాలెడ్జ్లెస్ పీపుల్స్ నా హాస్పిటల్స్లో వద్దు. మీరు ఈ క్షణమే వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. అండ్ మీ అకౌంట్ మీరు ఈ హాస్పిటల్ ప్రాంగణం దాటిన వెంటనే మీకు సెటిల్ చేయబడుతుంది అంటూ చాలా కోపంగా అంది మైరా.
మేడం నేను అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు డాక్టర్.
మేడం నేను అంటూ ఇంకా ఏదో చెప్పబోతాడు డాక్టర్. అతను ఆ హాస్పిటల్లో చాలా ఏళ్ల నుంచే వర్క్ చేస్తున్నాడు అండ్ మోస్ట్ సీనియర్ డాక్టర్ కూడా. అతని హస్తవాసి చాలా మంచిదని, చేసిన ఏ ఆపరేషన్ కూడా ఫెయిల్ అవ్వలేదని అంటుంటారు. అనడం ఏంటి, అదే నిజం. కానీ అంతటి ఎఫర్ట్ ఉన్న డాక్టర్ని కూడా మైరా నిలబెట్టి కడిగేస్తోంది. అంటే లోపలున్న సుప్రీత్ ఆమెకి చాలా ఇంపార్టెంట్ అని మాత్రం అందరికీ ఇంకా కన్ఫర్మ్ అయ్యింది. దాంతో తాము చాలా జాగ్రత్తగా ఉండాలి అతని విషయంలో అని అనుకున్నారు.
పాపం ఆ డాక్టర్ ముఖంలో కూతవేటికి నెత్తుటి చుక్క లేదు. పాలిపోయిన ముఖంతో కన్నీరొక్కటే తక్కువలా మారింది అతని పరిస్థితి. ఇంకా నా ముందే నిలబడ్డారేం, వెళ్ళిపోండి అంది మైరా కోపంగా. మైరా అన్న పిలుపు వినిపించి ఐసీయూ వైపుగా వస్తూ కనిపించిన వ్యక్తిని చూసి పరుగున అతని వైపుగా వెళ్ళి వాటేసుకుని, బాబా తను అంటూ చిన్న పిల్లలా కన్నీరు పెట్టేసుకుంది Myra. Cool down Myra, cool down, ఏం కాదు తనకి అంటూ ఓదార్చాడు ఆ వ్యక్తి. అది కాదు బాబా, వీళ్ళు నేనెంత కంగారు పడుతున్నానో చూడకుండా మేబీ ఈ టైం ఆ టైం లేదు కాదు అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తున్నారు. మనం ఇంతేసి జీతాలిచ్చి వీళ్ళని పెట్టుకుంది ఎందుకు? కనీసం రోగి సిచ్యువేషన్ కూడా అంచనా వేయలేకపోతున్నారు ఏడుస్తూ అంది మైరా. నాకు నీ బాధ అర్థమవుతుంది మైరా, కానీ నువ్వు ఒకటి గమనించాలి. తగిలిన గాయాలు చిన్నవి కాదు. వెంటనే పరిస్థితి ఇది అని చెప్పడానికి వాళ్ళకి కూడా కాస్త టైం పడుతుంది డయాగ్నోస్ చేయడానికి. అండ్ మోరోవర్ తన పరిస్థితి పూర్తిగా తెలియాలి అంటే అతను పూర్తిగా స్పృహలోకి రావాలి. అలా వచ్చే వరకు వాళ్ళే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ఏ డాక్టర్ కూడా చెప్పలేడు ఇది పరిస్థితి అని మైరాని సముదాయించి, మీరు వెళ్ళి తనని చూడండి డాక్టర్ అని ఆ డాక్టర్ని పంపించేశారాయన. అమ్మయ్యా, ధర్మేంద్ర గారు రావడంతో బ్రతికిపోయాను అనుకుంటూ వడివడిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. ఎదురుగా ఉంటే మళ్ళీ ఏమంటుందో ఏంటో అనే భయంతో. లోపల ట్రీట్మెంట్ జరుగుతున్న వ్యక్తి కోలుకుంటాడా లేడా, అసలు అతనికి అలా ఎలా జరిగింది, మైరాకి అతనికి పెళ్లి జరుగుతుందా లేదా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.